ఓం నమో నారాయణాయ నమః. శ్రీమదాంధ్ర భాగవతం ముప్పై ఐదో భాగంలోకి వచ్చాం మనం. దీంట్లో మనం ఉన్న విషయాలనే తెలుసుకుందాం. వేనుడు రాజు అయ్యాడు. ఆ తర్వాత ప్రజలకి ఇటు రాజు వైపు నుండి బాధ వస్తుంది. ఇప్పుడు రాజు క్రూరుడయ్యేసరికి మరి చెడ్డవాళ్ళందరూ కూడా ప్రజల్ని ఏడిపించు తింటారు. అదే రాజు మరి ధర్మబద్ధంగా చక్కగా ఉంటే, ప్రజల్ని రక్షించే రీతిలో ఉంటే ప్రజల్ని బాధించే వాళ్ళు కూడా వెనకాడతారు, వెనకుంటారు. ఇప్పుడు రాజే క్రూరుడైతే మరి ప్రజల్ని పీడించే వాళ్ళకి ఇంకా అవకాశం ఎక్కువ. అటు వాళ్ళు బాధ పెడుతున్నారు, ఇటు రాజు బాధ పెడుతున్నాడు. యజ్ఞయాగాది క్రతువులు లేకుండా పోయినాయి. మరి రాజు ఈశ్వరుడు కాబట్టి మీరు యజ్ఞం చేస్తే నాకు చెయ్యాలి రాజు అంటున్నాడు, నాకే చెయ్యాలి అంటున్నాడు. నా చిత్రపటాలనే ఆరాధించాలి, నాకే పూజలు చెయ్యాలి అని వేనుడు ప్రకటించాడు. ఇప్పుడు భూదేవికి కోపం వచ్చింది. వీళ్ళు తమ కొరకు మాత్రమే తింటున్నారు, వీళ్ళకి కృతజ్ఞత లేదు, యజ్ఞయాగాది క్రతువు లేవు, కాబట్టి నేను ఓషధీ శక్తిని ఉపసంహారం చేసుకుంటున్నాను అంది. అంటే పంటల్ని పండించే శక్తిని ఆవిడ ఉపసంహారం చేసుకుంటుంది. ఈ క్రూరత్వానికి మరి కోపం వచ్చి అట్లా భూమికి ఓషధీ శక్తి ఉంటేనే బ్రతుకుతారు, లేకపోతే బ్రతకలేరు కదా, తినటానికి ఏమీ లేకపోతే. ఎప్పుడైతే ఓషధీ శక్తి ఉపసంహారం అయిందో వెంటనే వచ్చే ఫలితం ప్రతివాడికి దేశంలో ధర్మం అన్న మాట, నీతి అన్న మాట కడుపులోకి పదార్థం దొరికినంతసేపే ఉంటాయి. అసలు తినడానికే దొరక్కపోతే మరి భాగవతం చెబుతాను రమ్మంటే ఎవరైనా వస్తారా? ఎవ్వరూ రారు. ఎక్కడ చూసినా దేశంలో అసాంఘిక శక్తులు ప్రబలిపోతాయి. నేరాల సంఖ్య ఇంకా పెరిగిపోతుంది, దొంగతనాలు పెరిగిపోయాయి. ఋషులు ఈ పరిస్థితిని చూశారు. వాళ్ళు సరస్వతీ నదీ తీరంలో సమావేశమయ్యారు. రాజ్యంలోని అప్పటి దారుణ పరిస్థితులకి కారణం ఏమిటి అని ఆలోచన చేశారు. మహర్షులు అందరం వెళ్ళి వేణుడితో ఒక మాట చెబుదాం, అతడు మన మాట విని మారిపోతే సంతోషం, మారకపోతే ఇంకా రోజు ఆ రాజు ఉండకూడదు, కాబట్టి మన తపశ్శక్తి చేత వాణ్ణి సంహారం చేసేద్దాం అనుకున్నారు. ఎందుకంటే అంత దారుణంగా ప్రవర్తిస్తున్నాడు కనుక ఆ విధంగా అనుకుని బయలుదేరారు. రాజుకు ఆశీర్వచనం చేసి ఒక మాట చెప్పారు. రాజా, నీవు యజ్ఞయాగాదులు చేసి ఈ భూమిని రక్షించాలి, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందాలి, ఈశ్వరుని యందు బుద్ధి మరల్చుకో అని చెప్పారు. అప్పుడు వేణుడు, అసలు వీళ్ళందరూ ఎక్కడుంటారు? కనపడని విష్ణువుకి యజ్ఞం చేయమంటారా? ఇంకోసారి నోరు విప్పితే మీ కుత్తుకలు ఎగిరిపోతాయి అన్నాడు.
అప్పుడు ఋషులు ఇక అతడు మారడు అనుకున్నారు. వీనికి బోధ చేయటం కూడా అనవసరం, అంటే అందుకే మూర్ఖుడికి చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పినా వినడు గనక అంటారు. వీణ వలన మొత్తం రాజ్యం, వీడి వలన మొత్తం రాజ్యం అంతా నాశనం అయిపోతుంది, వీడు ఉండటానికి వీలు లేదు అనుకున్నారు అందరూ కలిసి. అప్పుడు ఋషి అందరూ కోపం తెచ్చుకుని హుంకారం చేశారు. అంతే, వేనుడు చనిపోయాడు. వాళ్ళ హుంకారానికే వేనుడు చనిపోయాడు. అహంకారం ప్రబలి ప్రబలి మహాత్ముల జోలికి వెళ్ళిన వారికి చిట్ట చివరికి ఇదే పరిస్థితి ఏర్పడుతుంది అని ఈ సంఘటన ద్వారా తెలుస్తోంది, తెలుసుకోవాలి. వేణుని తల్లి అయిన సునీత గొప్ప మంత్రశక్తి కలిగింది. ఆవిడ దూరదృష్టితో ఆలోచించింది. తన మంత్రశక్తితో వేణుని శరీరాన్ని కాపాడింది. అందుకని ఆ శరీరానికి అంత్యేష్టి సంస్కారాన్ని చేయలేదు. ఋషులు కొంతకాలం చూశారు. ఇప్పుడు నేరాల సంఖ్య ఇంకా పెరిగిపోతుంది. శిక్షించే నాథుడు లేడు. రాజు మరణించి ఉన్నాడు. ఇప్పుడు మనం మన తపశ్శక్తితో రాజు శరీరంలోంచి రాజు సంతానాన్ని తీసుకురావాలి అనుకున్నారు. తపశ్శక్తి ఉన్నవాళ్ళు మూఢుల్ని మార్చలేకపోయారు. కానీ క్షేత్రం లేకుండా శరీరంలోంచి సంతానాన్ని సృష్టిస్తున్నారు. కానీ వారి వాక్కుకి వాడు మాత్రం మారలేదు. ఋషులు వెళ్ళి మొట్టమొదట ఆయన తొడ మీద మథనం చేశారు. అందులోంచి తపశ్శక్తితో మథనం చేస్తే పాపం పైకి రావటం మొదలుపెట్టింది. అందులోంచి బాహుకుడు అనే ఒక నల్లటి వాడు పొట్టి పొట్టి కాళ్ళు, పొట్టి పొట్టి చేతులు, ఎర్రటి కళ్ళు, రాగి జుట్టుతో పుట్టుకొచ్చాడు. నేనేం చెయ్యాలి అని ఋషుల్ని అడిగాడు. అప్పుడు ఋషులు వాని వంక చూసి, వీడు రాజ్యపాలనం చేయగలిగిన వాడు కాలేడు అనుకుని నీవేమీ చెయ్యవద్దు అన్నారు. ఇప్పుడు మళ్ళీ సరి అయిన పిల్లవాడు రావాలి అంటే ఎక్కడ మథనం చేద్దామా అని ఆలోచిస్తున్నారు. ఈలోగా ఈ పిల్లవాడు లేచి మెల్లమెల్లగా నడుచుకుంటూ అరణ్యానికి వెళ్ళిపోయి అక్కడ ఉండే కొండల్లో నివసించటం మొదలెట్టాడు. అతని వంశీయులకే నిషాదులు అని పేరు వచ్చింది. ఇప్పుడు ఋషులు, స్వామి, ఒక కొడుకు పుట్టడాన్ని మేము అడగటం లేదు, లోకాన్ని రక్షించగలిగిన కొడుకు కావాలని అడుగుతున్నాము. కాబట్టి శ్రీ మహావిష్ణువా, నీవే నీ అంశచేత నీ తేజస్సు చేత ఈ బాహువులలోంచి బయటకు రా అని బాహువులను మధించారు. ఆశ్చర్యకరంగా బాహువుల నుండి ఒక అందమైన పురుషుడు, ఒక అందమైన స్త్రీ పుట్టారు. ఆ పుట్టిన వారి పాదాలను చూస్తే శంఖరేఖ, పద్మరేఖ, చక్రరేఖ కనపడ్డాయి. ఓహో, మనం ప్రార్థన చేసినట్లు శ్రీమన్నారాయణుడు ఆవిర్భవించాడు.
కాబట్టి ఇక రాజ్యానికి ఇబ్బంది లేదు అనుకున్నారు. ఆ పిల్లవాడికే పృథువు అని పేరు పెట్టారు. ఆయన వెంటనే యవనాన్ని సంతరించుకున్నాడు. వెంటనే ఆవిడికి అర్చిస్సు అని పేరు పెట్టారు. ఆయనే పృథు మహారాజు అయ్యారు. ఆయన విష్ణువంశతో ఋషులు మధిస్తే పుట్టినవాడు కనుక ఆయన రాజ్యపాలన చేయటానికి కావలసిన ఉపకరణాలు తమంత తాము గబగబా దిక్పాలకులు పట్టుకొచ్చారు. కుబేరుడు ఆయన కూర్చోవడానికి కావలసిన సింహాసనాన్ని తెచ్చాడు. వరుణుడు గొడుగు తెచ్చాడు. వాయువు చామరం, ధర్ముడు మెడలో వేసుకునేందుకు సుగంధమాల తీసుకొచ్చారు. బ్రహ్మగారు వేదమనబడే కవచాన్ని ఇచ్చారు. సరస్వతీదేవి మెడలో వేసుకునే హారాన్ని, పూర్ణాంశలో ఉండే స్వామి శ్రీ మహావిష్ణువు సుదర్శనాన్ని, లక్ష్మీదేవి ఐశ్వర్యాన్ని, పరమశివుడు దశచంద్రమనబడే కత్తిని ఇచ్చారు. ఈ పె ఈ కత్తి పెట్టడానికి వర కావాలి. పార్వతీదేవి శతచంద్రమనబడే వరనిచ్చింది. సోముడు గుర్రాన్ని, త్వష్ట రథాన్ని, అగ్ని ధనస్సును, సూర్యుడు బాణాన్ని, సముద్రుడు శంఖాన్ని ఇచ్చారు. స్వామి జన్మించగానే సమస్త దేవతలు తమ శక్తులన్నీ ధారపోశారు. పృథు మహారాజు పరిపాలన చేయటం కోసం సింహాసనం మీద కూర్చోగానే వందిమాగధలు స్తోత్రం చేశారు. అప్పుడు పృథువు వాళ్ళకి బహుమానాలనిచ్చి సంతోషించాడు. ప్రజలందరూ రాజు దగ్గరకు వచ్చి, మహానుభావా, ఇన్నాళ్ళు మాకు చెప్పుకోవటానికి దిక్కెవరూ లేరు. ఆకలితో అన్నమో రామచంద్ర అని అలమటించిపోతున్నాము. ఎందుకంటే భూమి ఓషధీ శక్తులు అన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. మేము పంటలు పండిద్దామన్నా పండటం లేదు. నీవు మమ్మల్ని అనుగ్రహించాల్సింది అని వేడుకున్నారు. పార్వతీదేవి శాకంబరి అయినట్లు వెంటనే పృథు మహారాజు తన ధనస్సు పట్టుకుని రథం ఎక్కి భూమిని వెంబడించాడు. అసలు ఈ భూమి పంట పండుతుందా పండదా? నా బాణశక్తి చేత ఈ భూమిని భిన్నం చేస్తాను అన్నాడు. పృథు మహారాజు గారి ఆగ్రహాన్ని చూసి భయపడి భూమి గోరూపాన్ని గోరూపాన్ని పొంది పరిగెడుతోంది. ఏ దిక్కుకు పరిగెడితే ఆ దిక్కుకు ఎదురొచ్చాడు. అప్పుడు గోవు ప్రార్థన చేసింది, స్వామి, నీవే ఒకనాడు యజ్ఞవరాహమై నీ దంశలతో భూమిని పైకెత్తావు. నీవే ఈ భూమిలోంచి అన్ని రకాల శక్తులు కలిగే అదృష్టాన్ని నాకు కటాక్షించావు. ప్రజలు ఎవ్వరూ యజ్ఞయాగాదులు చెయ్యట్లేదు. వేనుడు చెయ్యవద్దని శాసించాడు. ప్రజలు మానివేశారు. యజ్ఞయాగాదులు మానటం ఎంత ప్రమాదకరమో భాగవతం చెప్తుంది.
అందుకని నేను నా ఔషధీ శక్తులను గ్రసించాను. నమలకుండా మృంగివేయడం అంటే అలా గ్రసించటం వలన ఔషధీ శక్తి లోపలికి వెళ్ళి జీర్ణం అయిపోయింది. ఇప్పుడు లేదు. కానీ ఒక లక్షణం ఉంది. నేను గోరూపంలో తిరుగుతాను. జీర్ణమైన శక్తి మరల పాల రూపంలో బయటకు వస్తుంది. నేను పాల రూపంలో ఈ శక్తులన్నీ నీకు ఇవ్వాలి. నువ్వు రాజ్యక్షేమం కోరిన వాడివి కనుక నీ కోసం విడిచిపెడతాను. కానీ నీవు వచ్చి దూడగా నిలబడతానంటే కుదరదు. ఇప్పుడు దూడ రూపంలో ఎవరైనా రాగలరా? దూడగా ఎవరిని తీసుకువస్తావు అని అడిగింది ఆ గోమాత. అప్పుడు పృథు మహారాజు, ఇప్పుడు నువ్వు చెప్పిన మాటకు చాలా సంతోషం తల్లి, నీకు నమస్కారం. నీకు దూడగా స్వయంభవ మనువు తీసుకువస్తాను, మనువును తీసుకొస్తాను. ఆయన భూమిని చాలా గొప్పగా పరిపాలించిన వాడు అని చెప్పాడు. స్వయంభవ మను పేరు వినగానే భూమాత చాలా సంతోషించింది. స్వయంభువ మనువు దూడగా వచ్చి ఆ శిరములను ఒక్కసారి కదిపాడు. ఒక్కసారి లోపల ప్రేమ కలిగి ఆ శిర శిరములలోంచి పాలు కారిపోయాయి. ఈ ఔషధీ శక్తిని పితకగలిగిన వాడు ఉండాలి. ఎవరు పితకాలి? పృథు మహారాజు వెళ్ళి పొదుగు దగ్గర కూర్చున్నాడు. ఇప్పుడు ఔషధీ శక్తులను తట్టుకోగలిగిన పాత్ర కావాలి. తన చేతిని పాత్రగా చేసి రెండవ చేతితో పాలు పితికాడు. ఆ పాలను భూమిపై చల్లాడు. వెంటనే పంటలు పండాయి. భూమి సస్యశ్యామలం అయిపోయింది. ఇప్పుడు ఆకలి ఎక్కువ, పండేటటువంటి భూమి తక్కువ. అందుకని పృథువు తన ధనస్సును చేతపట్టి వంచి ధనస్సు చివరి భాగంతో కొన్ని పర్వతాలను పడగొట్టి భూమిని సమానం చేశాడు. అలా చేసేసరికి కొన్ని వేల ఎకరాల భూమి మళ్ళీ వ్యవసాయ యోగ్యమైంది. దీని మీదకు వచ్చి నీరు నిలబడింది. విశేషమైన పంటలు పండాయి. పృథివీ మీద ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషించారు. భూమిని పృథు మహారాజు పిండితే పృథివీ అనే పేరు వచ్చింది. అందుకే జీవితంలో పృథు మహారాజు గురించి విన్నట్లయితే మన కోరికలు అన్నీ తీరిపోతాయని పెద్దలు చెబుతారు. మరి ఈ ఈరోజు ఈ భాగంలో వేనుడు దుర్మార్గంగా ప్రవర్తించాడు. అందుకని భూమాత ఆగ్రహించింది. ఏ భూమాత ఆగ్రహిస్తే ప్రజలు ఎవరైనా మనగలుగుతారా, బ్రతకగలుగుతారా? బ్రతకలేకపోయారు. మరి ఆ తర్వాత ఋషులు వీణ్ణి ఎలా అయినా సంహరించాలి అనుకున్నారు. మరి సంహరిస్తే ఆ తల్లి శక్తితో మళ్ళీ ప్రాణం పోసింది. శరీరం అలాగే ఉంది. ఆ శరీరం నుండి తొడని రాస్తే మళ్ళీ ఒక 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 అతను వచ్చాడు. అతన్ని చేసే సామర్థ్యం లేనివాడని నువ్వేమీ చెయ్యొద్దు అన్నారు. అడవులకి వెళ్ళిపోయాడు. తర్వాత వాళ్ళే వంశమే నిషాదుల వంశమైంది అని చెప్పారు. తర్వాత బాహువుల దగ్గర రుద్దితే వచ్చాడు. అతను ఎవరో పరమాత్మని ప్రార్థించి చేశారు. అందుకని ఆ బాహువుల నుండి పరమాత్మే ఉద్భవించాడు. అలా మరి ఉద్భవించి దేశక్షేమం కోసం పృథివీ పండట్లేదని ప్రజలంతా వేడుకుంటే ఆ పృథివిని దండించాలని చూస్తే ఆ తల్లి
Hello Moto.
ఆ పృథివిని దండించాలని చూస్తే మరి ఆ తల్లి నేను మరి ఈ క్రూరత్వాన్ని చూడలేక మరి యజ్ఞయాగాదులు లేవు, ఏమీ లేవు, అందుకని నేను ఆ శక్తిని లోపలికి తీసుకున్నాను, ఇప్పుడు బయటికి ఇవ్వలేను, గోరూపంలో నేను వస్తాను అంది. ఆ గోరూపంలో వదులుతాను అంది. మరి గోరూపంలో వస్తే వత్సగా ఎవరు అంది. ఆ వత్సగా మరి స్వయంభూ మనువుని ఏర్పాటు చేశాడు. తర్వాత పాత్ర కావాలి, అవి పా పాలని తీసుకోవడానికంటే ఒక చెయ్యి పాత్రగా చేశాడు. ఒక చేత్తో పిండాడు, చక్కగా వాటిని భూమి మీద చల్లాడు. వెంటనే పంటలు పండినాయి, సస్యశ్యామలమైంది. మరి రాజు మా ధర్మాత్ముడైతే, పరమాత్మని అనుగ్రహం పొందిన వాడైతే ఇలా ఉంటుంది దేశం, సస్యశ్యామలంగా, క్షేమంగా, అందరూ ఆనందంగా. మరి ఆ రోజు భూమి మాత కూడా అడిగింది, ఆ రోజు నువ్వే నన్ను ఉద్ధరించావు, ఈ రోజు నన్నే శిక్షిస్తున్నావు అంటే మరి ఆ మరి పలకలేదు, రాలేదని శిక్షించబోయాడు. తర్వాత ఆ తల్లే మార్గం చెప్పింది, ఆ మార్గాన్ని అనుసరించాడు. చక్కగా ఫలితాన్ని జనమందరికీ అందించాడు, మంచి ఫలితాల్ని. అలా మరి ఇప్పుడు గోవు రూపంలో వచ్చింది ఎవరు అంటే పృథ్వీమాత, భూమాత అని ఇక్కడ చక్కగా మనకి తెలియజేశారు. మంచికి మంచి, చెడుకు చెడు ఎలా ఫలితాలు పొందుతారో, మరి ఎంత సస్య ఒక్క రాజు మంచిగా ఉంటే దేశమంతా సస్యశ్యామలంగా ఆనందంగా ఉంటారు. అదే
Hello Shankara Shiva Shankara Shiva Shambho Mahadeva Shankara Shiva Shankara.
survey జనా సుఖినో భవంతు. శుభం, స్వస్తి.